హాయ్, హలో, నమస్తే, welcome to today tomorrow. ఈరోజు మన which is best ప్రోగ్రాంలో మనం తీసుకొచ్చేసాం watermelon. చాలా మందికి చాలా డౌట్స్ ఉంటాయి, ఏ watermelon బెస్ట్, ఏ watermelon మనకి చాలా హెల్దీ. అంటే ఈ మధ్య సమ్మర్ అనేసరికి వాటర్ మెలన్స్లో కూడా కొన్ని ఫేక్ ఉంటున్నాయి, కొన్ని ఏమో టేస్టీగా ఉంటున్నాయి, కొన్ని ఏమో అంతగా ఓన్లీ షుగర్ బేస్డ్ లాగే ఉంటున్నాయి. సో ఈ యొక్క ప్రోగ్రాంలో మనం ఇప్పుడు which is best ప్రోగ్రాంలో మనం చూసేద్దాం ఏది అంటే ఒక డార్క్ కలర్ది మనకు దొరికే అవైలబుల్గా ఉంటుంది కదా మార్కెట్లో, అది ది బెస్టా taste wise and healthy wise. And మనందరికీ కూడా అంటే ఇది డార్క్ది ఎలాగో మనకి హైబ్రిడ్ అని చెప్తున్నారు, అండ్ ఇది న్యాచురల్గా న్యాచురల్గా కూడా ఈ మధ్య న్యాచురల్గా అంటే కూడా కొన్ని కొన్ని హైబ్రిడ్గా కూడా వస్తూ ఉంటాయి, మనందరికీ తెలిసిన విషయమే. సో ఇది ఈ గ్రీనరీ అనేది గ్రీనరీ కాదు, సో గ్రీన్ కలర్లో ఉన్నది బెస్ట్ ఆ టేస్ట్ అండ్ హెల్త్ఫుల్గా రెండింటి వల్లగా ఏది అంటే బోత్ ఈ హెల్త్ అండ్ టేస్ట్ ఈ రెండిట్లో ఏది the best మనం ఇప్పుడు చూసేద్దాం. ఇప్పుడైతే నేనైతే రెండు తీసుకొచ్చేసాను, స్మాల్ స్మాల్ వైజ్ అనమాట. ఓకే, మనం ఇప్పుడు కట్ చేసి ఏది అనేది టేస్ట్గా ఉంటుందో చూసేద్దాం. మనకు కొంచెం ఎక్కువ శ్రమ ఇవ్వలేదన్నమాట. ఇదైతే కనుక చూడడానికి చాలా కలర్ఫుల్గా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి, చాలా కలర్ఫుల్గా ఉంది. చూస్తుంటే కనుక అందరు కూడా ఎగబడి కొనేసేలాగా ఉంది. మరి హైబ్రిడ్ అంటే ఆ మాత్రం ఉంటుంది కదా. నేను తినేస్తాను. టేస్ట్ కూడా చాలా బాగుంది. పుచ్చకాయ అంటే అందరికీ ఎంత ఇష్టమో పుచ్చకాయని పిచ్చెక్కిపోయి తినేస్తారు ఈ యొక్క సమ్మర్లో. ఇదైతే నేను చూసాను, చాలా టేస్టీగా ఉంది, కలర్ కూడా ఉంది. అండ్ మనకి ప్రతిసారి చాలామందికి watermelon అంటే ఇష్టమే, కానీ మధ్య మధ్యలో వచ్చి ఈ గింజలు ఉండే చూడు, అవంటేనే కొంచెం కష్టం. ఎలా అంటారు, సలార్ మూవీలో హీరోయిన్ ఎంట్రీ అంటారు కదా, కొన్ని కొన్ని ఇరిటేషన్ తెప్పిస్తాయి. అలాగే ఇలాంటివి అంటే కూడా కొంతమందికి విసిగెత్తి చాలామంది ఈ పుచ్చకాయని తినరు. కానీ దీంట్లో హైబ్రిడ్ దాంట్లో ఇవి చాలా తక్కువ ఉన్నాయి, సీడ్స్ అనేవి చాలా తక్కువ ఉన్నాయి అండ్ క్వాంటిటీ కూడా ఎక్కువ ఉంది. ఈ వైట్ కలర్ పోర్షన్ ఉంది కదా, ఈ వైట్ కలర్ పోర్షన్ కూడా కొంచెం బెటర్, తక్కువగానే ఉంది. చాలా మందికి అయితే చాలా వాటిలో ఈ యొక్క వైట్ పోర్షన్ ఎక్కువగాను రెడ్ పోర్షన్ చాలా తక్కువగాను ఉంటుంది అండ్ అంత టేస్ట్గా కూడా ఉండదు, అది కూడా చూసుకోవచ్చు. అండ్ నేను ఏది బెస్ట్ అండ్ నేను లాస్ట్లో చెప్తాను ఏ ఒక్క పుచ్చకాయని ఎలాగ మనం కొనుక్కోవాలి చూసుకొని అనేది. ఓకే, ఇప్పుడైతే ఈ డార్క్ది అయిపోయింది, చాలా టేస్ట్గా ఉంది. ఇప్పుడైతే ఈ గ్రీన్ కలర్ది చూద్దాం. ఓకే, ఇది మన గ్రీన్ కలర్. నేను కట్ చేయడం చూసి మా పేరెంట్స్ నన్ను ఈ బిజినెస్ స్టార్ట్ చేసేయమంటే కనుక నా తప్పలేదు. సో ఇది గ్రీన్ కలర్. గ్రీన్ కలర్ దాంట్లో అంత రెడ్ లేదు, కొంచెం లైటిష్గా ఉంది. అండ్ మోర్ ఓవర్ ఇక్కడ ఇది అంత న్యాచురల్గా పండింది కాబట్టి ఇక్కడ కొంచెం వైటిష్ వస్తుంది. అది కంప్లీట్గా పండలేదు, లేకపోతే కనుక ఫర్ దాని యొక్క ఇది ఉంటుందేమో మరి మార్క్ హైబ్రిడ్ అండ్ న్యాచురల్ తెలియడానికి. దీంట్లో చూస్తే కనుక దాంట్లో కంటే దీంట్లోనే ఎక్కువ సీడ్స్ ఉన్నాయి.
సో మనం ఎక్కువ ఇరిటేట్ అయిపోవడానికి, ఎవరైతే తినే తినడానికి ఇరిటేట్ అవుతారో వాళ్ళందరికీ కూడా ఇది చాలా ఇరిటేట్ ఇస్తుంది. బట్ ఇది న్యాచురల్, న్యాచురల్ అనగానే చెప్పొచ్చు. టేస్ట్ చేసేద్దాం ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే. ఇదైతే కనుక కొంచెం న్యాచురల్ కాబట్టి స్వీట్నెస్ కొంచెం తక్కువ ఉంది అండ్ హెల్దీ, చాలా టేస్ట్ కూడా కొంచెం న్యాచురల్గానే ఉంది. ఇదైతే ఓన్లీ స్వీట్, స్వీట్లో వాటర్ వేసుకొని తిన్నట్లుగా అంత స్వీట్గా ఉంది. ఎవరైతే అంత స్వీట్ అంతగా అవసరం లేదేమో నేనైతే అనుకుంటున్నాను. ఇదైతే చాలా బాగుంది, లైక్ ఒక ఫ్రెష్నెస్ కూడా ఇస్తుంది. సూపర్ ఉంది ఇదైతే కనుక. అంత స్వీట్నెస్గా లేదు, అంత హెవీగా లేదు, న్యాచురల్ థింగ్లా ఉంది. కాబట్టి ఇదైతే కనుక నేను అనుకుంటున్నాను the best అని. సో ఎక్కువ మనకి సీడ్స్ వస్తున్నాయి మ్యాక్సిమం దేంట్లో అయినా సరే, పపాయా are watermelon ఏదైనా సరే మనకి సీడ్స్ ఏదైతే ఎక్కువ ఉంటుందో అదే న్యాచురల్ అని మనం చదువుకున్నప్పుడు తెలుసుకున్నాం. అండ్ నేను చెప్తున్నాను వినండి, చదువుకున్నాను కాబట్టి. సో ఎక్కువైతే ఏదైతే సీడ్స్ ఉంటాయో దాని దా అదే మనకి న్యాచురల్ థింగ్ అనమాట. ఏదైతే సీడ్స్ తక్కువ ఉండి క్వాంటిటీ కొంచెం ఉన్నదానికంటే కావాల్సిన టేస్ట్ కంటే ఇంకాస్త టేస్ట్గా ఉన్నా ఇంకాస్త స్వీట్నెస్గా ఉన్నా సరే అది మనకి కొంచెం హైబ్రిడ్ క్వాంటిటీ అని తెలుసుకోవాలి. సో which is best ప్రోగ్రాంలో ఇప్పుడు మనకి ఈ dark side and the natural thing ఈ రెండింటిని పోలిస్తే కనుక నాకైతే ఇది చాలా స్వీట్గాను చాలా షుగర్ ఎక్కువగా ఉన్నట్టుంది. చాలా థింగ్ అంటే లైక్ స్వీట్ తింటాం కదా, డిజర్ట్ డిజర్ట్ టేస్ట్ వచ్చింది. ఇదేమో ఫ్రూట్ ఫ్రూట్ టేస్ట్ వచ్చింది అనమాట. Light weight or light taste and healthy healthy thing. ఇదైతే మౌత్ అంతా కూడా ఒక స్వీట్నెస్ ఒక వచ్చేసింది అనమాట, ఒక ఎక్స్పీరియన్స్. సో ఈ రెండిట్లో కల్పిస్తే నాకైతే నేనైతే ఇది తీసుకుంటాను. ఇంకా మీకు ఏదైతే ఇష్టమో, మీకు ఏదైతే ఏ నచ్చుతుందో, ఏది మీరు ప్రిఫర్ చేస్తారో మాకైతే కింద కామెంట్ చేసేయండి. అండ్ నేను చెప్పాను కదా వాటర్ మెలన్లో ఒకసారి ఏది కొంచెం కలర్ మంచిగా ఉంది, ఏది స్వీట్గా ఉంది అండ్ ఏది రెడ్డిష్గా ఉంది మనకు తెలుసుకోవాలంటే గనక మనం కాయ ఉన్నప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ చెక్ చేసుకునేటప్పుడు మచ్చ ఉంటుంది మనకి, సమ్ టైప్ ఆఫ్ ఒక ఇలాగ ఒక మచ్చ ఉంటుంది, లైక్ ఇలాగా ఇలాగా డార్క్ దానికైతే గ్రీనిష్ వస్తుంది, దీనికి కూడా ఒక వైటిష్ వస్తుంది, ఒక వైటిష్ మార్క్ అంటూ వస్తుంది. ఆ వైటిష్ మార్క్ ఉన్నది ఎక్కువ చెక్ చేసుకునేటప్పుడు వైటిష్ మార్క్ని చూసుకోండి. గ్రీన్ దాంట్లో ఈ యొక్క గ్రీనిష్ లైట్ గ్రీనిష్ మార్క్ ఉంటుంది, అది ఉంటే కనుక మనకి లోపల యొక్క ఆ పోర్షన్ అంతా కూడా రెడ్డిష్గా ఉంటుంది, టేస్ట్గా ఉంటుందని టేస్ట్గా ఉంటుంది. సో కొనుక్కుని ఎవరైతే కొనేటప్పుడు చెక్ చేసుకోవాలనుకుంటున్నారో అలా చెక్ చేసుకొని కొనుక్కోండి. నాకైతే గ్రీన్ is my favourite, మీకు ఏది ఫేవరెటో చెప్పేయండి. సో మరో which is best ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Until then this is Kezia signing off.